వేసుకున్నారు కదా, మీరు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా?
మరి హిందూ అండి, కాకపోతే నేను మతాన్ని గౌరవిస్తాను.
ఆ, ఈ భూమి మీద ఇంకొక యాభై సంవత్సరాల తర్వాతనో వంద సంవత్సరాల తర్వాతనో ఒక మతం ఉండాలి అని అంటే అది ఏ మతమై ఉండాలని మీరు కోరుకుంటారు?
మొత్తం ఇది అంటే మొత్తం అన్ని కలిపి ఉండాలి, అందరూ కలిసి మళ్ళీగా మనం వెళ్ళాలి ఎదకి.
అదే అనుకుని మోసపోయారు ఇన్నేళ్ళు జనం. మీకు చూపిస్తా ఒరిజినల్.
భూమి మీద ఒక మతం ఉండాలని కోరుకుంటే ఏది ఉండాలని కోరుకుంటారు మీరు?
నేను అందరికి ఖురాన్ ఇస్తా.
ఈ మొత్తం భూమండలం మీద ఒక రిలీజియన్ ఉండాలి అని అనుకుంటే అది ఏది ఉండాలని అనుకుంటారు మీరు?
ఇస్లామే.
ఒక యాభై సంవత్సరాల తర్వాతనో వంద సంవత్సరాల తర్వాతనో మొత్తం ఈ భూమండలం మీద ఒక మతం బతికి ఉండాలి అనుకుంటే అది మీరు ఏదని కోరుకుంటారు?
నేను నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్పాలంటే మా దేవుని కోరుకుంటాను.
ఇప్పుడు చెప్పండి రా సెక్యులర్ కుక్కలు, అన్ని మతాలు.
సంవత్సరాల తర్వాతనో ఒక యాభై సంవత్సరాల తర్వాతనో ఈ భూమి మీద ఒక మతం ఉండాలి అని అనుకుంటే ఏది ఉండాలని కోరుకుంటారు మీరు?
మంచిగా ఉండాలి, ఇస్లాం మంచిగా ఉండాలి, అదే చేస్తా, ఇస్లామే మంచిగా ఉండాలి.
వాళ్ళు
ఒక వంద సంవత్సరాల తర్వాత ఏ రిలీజియన్ ఉంటది, ఆ, ఈ ప్రపంచంలో ఏ రిలీజియన్ ఉంటే ఇష్టం, ఏ రిలీజియన్ ఉంటదని నీకు వస్తుంది?
నాకు క్రిస్టియానిటీ ఉండాలంటే క్రిస్టియానిటీ ఉంటేనే ఇష్టం.
చూసారుగా అన్ని.